కుటుంబ సభ్యులందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, చైర్మన్ శ్రీకాంత్ గారికి, నేషనల్ జనరల్ సెక్రటరీ చారేంద్ర గారికి, జిల్లా కార్యవర్గ సభ్యులకు అందరికీ ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ బాధ్యత నాకు అప్పగించడం చాలా ఆనందంగా ఉంది. అయితే జిల్లాలో చాలా కమిటీలు వాట్సాప్ గ్రూపుల్లో చూశాను. చాలా మంది కొంచెం యాక్టివ్గా లేకపోవడం వల్ల బాధ్యత తీసుకున్న తరుణంలో చైర్మన్ గారిని, చారి గారిని ఒకటి కోరడం జరిగింది. వేయడం జరుగుతుందండి. యాక్టివ్గా ఉన్న వాళ్ళందరినీ ముందుకు తీసుకొద్దామని చెప్పి ప్రపోజల్ పెట్టాను. దానికి వాళ్ళు అంగీకరించి ప్రతి జిల్లాలో మళ్ళీ కమిటీ మార్చడానికి నాకు బాధ్యతలు ఇచ్చారు. దాంతోపాటు కూడా HRC కమిటీలో ఉన్న సభ్యులు ఏం జరిగినా సరే వాళ్ళు సమయాన్ని కేటాయించి అవతల వాళ్ళకి న్యాయం జరిగేలాగా పోరాటం చేయడం కూడా చాలా ఆనందం. వారికి సేఫ్టీ కల్పించేలాగా వెల్ఫేర్ కూడా స్టార్ట్ చేద్దామని చెప్పేసి వారిని కోరడం జరిగింది. మహిళలు కూడా చెప్పుకోలేని బాధలు ఎన్నో ఉంటాయి కాబట్టి మహిళలు మహిళలు మాట్లాడుకోవాల్సిన కొన్ని సందర్భాలు ఉంటాయి కాబట్టి ఉమెన్స్ కమిటీని కూడా ఇందులో ఏర్పాటు చేస్తే వారు కూడా వారు తగ్గ పోరాటం చేస్తే మన వెనక నుండి సపోర్ట్ చేయొచ్చని కూడా చెప్పాం. దానికి అంగీకరించారు. దాని తర్వాత నాకు ఈ బాధ్యతలు ఇవ్వడానికి ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేసిన చారి గారికి, జిల్లా కమిటీ సభ్యులకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, రానున్న రోజుల్లో కమిటీని అభివృద్ధి చేసే విధంగా నా సహాయ సహకారాలు అందిస్తానని కమిటీ సభ్యులందరికీ తెలియజేస్తున్నాను.